నమస్కారం అండి. నా పేరు సరోజినీదేవి, గోరంట్ల సరోజినీదేవి. మాది ఒంగోలు అండి. మా వారు బిజినెస్, పౌల్ట్రీ బిజినెస్ చేస్తారు. మేము 5 years back JKR గారి దగ్గరికి వచ్చాము. టీవీలో వారి ప్రోగ్రాం చూసి మాకు నచ్చి రావాలనిపించి, కొన్ని సమస్యల వల్ల బిజినెస్లో బాగా లాసెస్ వచ్చి, ఆయన కొంచెం బ్యాడ్ హ్యాబిట్స్ అంటే వేరే ఏం లేదండి, డ్రింకింగ్ ఉంది బాగా, అది మాన్పిస్తారేమో అనే ఆశతో వచ్చాము. కానీ వచ్చిన తర్వాత ఒక్కరోజేనండి, రెండో రోజు నుంచే మానుకున్నారు. కంప్లీట్గా హ్యాబిట్ అనేది పోయింది. బిజినెస్ కూడా మాది బాగానే ఉంది. ఆర్థిక సమస్యలు కూడా చాలా వరకు అప్పుడు తీరిపోయాయి. మేము చాలామందికి కూడా అడ్వైజ్ ఇచ్చాం, వెళ్తే మంచిది, మీకున్న ఏ సమస్యలైనా అక్కడికి వెళ్తే పోతాయి, ఎవరైనా మీ సమస్యల కోసం ఆయన దగ్గరికి వెళ్తే మీకు అన్ని పరిష్కారాలు దొరుకుతాయి.
om నమః శివాయ, శ్రీమాత్రే నమః. దీర్ఘ సుమంగళిగా ఉండాలన్నా, మాంగళ్య దోషములు తొలగిపోవాలన్నా, అఖండ ఐశ్వర్యములు కలగాలన్నా, కుటుంబంలో భార్యాభర్తలు ఆరోగ్యంగా అన్యోన్యంగా దీర్ఘకాలం ఉండాలన్నా కూడా మీరు ఇలాంటి క్రియలు చేసి తీరవలసిందే. మానవ ప్రయత్నాలు మనం ఎన్ని చేసినప్పటికీ కూడా ప్రతి వీడియోలో మనం చెప్పుకుంటున్నాం, ఆ దైవం యొక్క కరుణ కటాక్షములు మన పైన ఉండి తీరాలి అని. ఉండాలి అంటే మనం కొన్ని క్రియలు ఆచరించాలి. వాటిలో భాగంగానే శివపార్వతుల్ని ప్రతి సోమవారం తప్పకుండా ఆరాధించి తీరాలి. ఆది దంపతులైన శివపార్వతుల్ని ఎవరైతే ఆరాధిస్తారో ఆ ఇంట్లో భార్యాభర్తలకి అన్యోన్యత, అలాగే నిండు నూరేళ్లు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో సుమంగళిగా వర్ధిల్లి తీరతారు అని మన పెద్దలు తెలియచేస్తూ ఉన్నారు. అలాగే సోమవారం సాయంత్రం ప్రదోష కాలంలో మనం గౌరీదేవికి 16 దీపాలు వెలిగించి హారతి ఇవ్వటం, అలాగే గౌరీదేవి యొక్క స్తోత్రాల్ని పఠించటం, 16 నేతి దీపాలను వెలిగించి ఆ తల్లికి హారతిస్తూ ఉంటే ఇలా కొన్ని సోమవారములైనా అంటే 5 లేక 9 కావచ్చు, మన అవకాశం కొలది సంవత్సరంలో మనకి వీలున్నప్పుడల్లా కూడా ఇలాంటి క్రియను ఆచరించటం వల్ల మీకు దీర్ఘ సుమంగళి యోగము, అలాగే మాంగళ్య దోషములు గండాలు ఏమన్నప్పటికీ కూడా అవన్నీ కూడా తొలగిపోతాయి. పరమేశ్వరుణ్ణి ఎప్పుడైతే మనస వాచ మీరు నమ్మకంతో ఆరాధిస్తారో ఆ గౌరీదేవిని త్రికరణ శుద్ధిగా ప్రతి సోమవారం కూడా మీరు 16 దీపాలతో హారతిస్తూ మీ సంకల్పం తీసుకుని మాకు నిండు నూరేళ్లు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో పాటుగా భార్యాభర్తల మధ్యన ఎటువంటి విభేదాలు లేకుండా ఆనందంగా ఉండి తీరాలి.
మా భర్తకి ఎటువంటి గండములున్నా కూడా తొలగిపోవాలి అని చెప్పి మీరు సంకల్పం చేసుకున్నట్లయితే మీ కుటుంబం అంతా కూడా ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండి తీరుతారు. ఇలా చేసి చూడండి, దాని ఫలితం ఎంతటి అద్భుతంగా ఉంటుందో. మేం చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీరు చూడాలి అంటే మా JKR bhakthi, మా JKR gem టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.